ఉరుములు, మెరుపులు, పిడుగులలో వేటి తర్వాత ఏమొస్తాయి, ఏది ముందు ఏది వెనక అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందు మెరుపుల సంగతి ఏంటో చూద్దాం. సాధారణంగా ఏదైనా రాపిడి లేదా బలమైన తాకిడి లేదా ఘర్షణ జరిగినప్పుడు ఎలక్ట్రిసిటీ లేదా విద్యుత్ అనేది పుడుతుంది. ఎప్పుడైనా బ్యాటరీ రెండు కొనలను వైర్లతో జస్ట్ టచ్ చేయగానే స్పార్క్స్ వస్తాయి కదా, ఇలాంటి స్పార్క్స్ లాంటివే ఆకాశంలోని మెరుపులు. భూమి మీద మనం ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసి వాడుకుంటాం. మరి ఆకాశంలో వాతావరణంలో ఎలా అని డౌట్ వస్తుంది. గాలిలో జరిగే ఘర్షణల వల్ల మేఘాలలో విద్యుదావేశం అంటే ఎలక్ట్రిసిటీ ఏర్పడుతుంది. ఈ ఎలక్ట్రిసిటీ ఎక్కువైనప్పుడు అది ఒక మేఘం నుండి మరో మేఘానికి దూకుతుంది. అలా దూకే ఎలక్ట్రిసిటీనే మెరుపు అంటే. అయితే మేఘాలలో ఈ ఎలక్ట్రిసిటీ ఎక్కువైనప్పుడు అది భూమి మీదకి దూకుతుంది. ఎందుకంటే భూమి కూడా ఎలక్ట్రిసిటీతో నిండి ఉంటుంది. ఈ ఎలక్ట్రిసిటీ ఎత్తైన ప్రదేశాలలో సెంట్రలైజ్ అయి ఉంటుంది, అంటే కేంద్రీకృతం అయి ఉంటుంది. సాధారణంగా ఎత్తైన కొండలు, పర్వతాలు మేఘాలలోని ఎలక్ట్రిసిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వాటిలో నుండి మేఘాలలో జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీ భూమిలోనికి పోతుంది. అయితే మేఘాల్లో జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీ కొండల్లోంచి భూమిలోకి పోతే పర్లేదు, కానీ ఒక్కోసారి ఈ ఎలక్ట్రిసిటీ భూమి మీదకి దూకేటప్పుడు చెట్లు, భవనాలు, మనుషులు అడ్డొస్తే ఇక అవి అక్కడికక్కడే అంత ఎక్కువ వేడి తాకిడికి కాలి బూడిదైపోతాయి. అది ప్రమాదమే కదా. అలా జరిగినప్పుడు పిడుగు పడింది అంటారు. సింపుల్ గా చెప్పాలి అంటే పిడుగు అంటే మేఘాల నుండి భూమి మీదకి దూకే ఎలక్ట్రిసిటీ అన్నమాట. మరి ఉరుముల మాట ఏంటి అంటే ఆకాశంలో గాలి పొరలు కంపిస్తే సౌండ్ వస్తుంది. ఎగ్జాంపుల్ కి ఏదైనా ఒక డబ్బాపై కొట్టామనుకోండి, అప్పుడు ఆ డబ్బా రేకు కంపిస్తుంది, అంటే వైబ్రేట్ అవుతుంది. దాంతో పాటు చుట్టూ ఉన్న గాలి పొరలు కూడా కంపిస్తాయి. అప్పుడు మనకి సౌండ్ వినిపిస్తుంది. ఆ వైబ్రేషన్ అనేది ఎంత సడన్ గా జరిగితే అంత ఎక్కువ శబ్ద తీవ్రత ఉంటుంది. అలాగే దీపావళికి టపాకాయలు కాలుస్తాం కదా, అవి కాల్చినప్పుడు తీవ్రమైన వేడి పుడుతుంది. ఆ వేడికి టపాకాయ చుట్టూ ఉన్న గాలి పొర హఠాత్తుగా ఎక్స్పాండ్ అవుతుంది లేదా వ్యాకోచం చెందుతుంది. ఇక దాని మీద ఉన్న పొరను బలంగా కొడుతుంది. అప్పుడు పెద్ద మోత మోగుతుంది. ఆ మోత గాలి పొరల ద్వారా మన చెవులకు చేరుతుంది. ఎగ్జాక్ట్ గా ఉరుము ఉరిమినప్పుడు కూడా అంతే. మెరుపు మెరిసినప్పుడు వచ్చిన విపరీతమైన వేడికి మెరుపు చుట్టూ ఉన్న గాలిపొర హఠాత్తుగా వ్యాకోచించి దానిపైన ఉన్న పొరను కొడుతుంది. అప్పుడు పెద్ద మోత పుడుతుంది. ఆ మోత గాలి పొరల గుండా ప్రయాణం చేసి, అంటే ఒక పొర నుండి ఇంకో పొరకు అలల్లాగా వ్యాపించి చివరకు మన చెవులను చేరుతుంది. దీన్నే మనం ఉరుము అంటాం. ఈ ప్రాసెస్ రిపీటెడ్ గా జరిగితే కనుక ఉరుములు చాలాసేపు వినపడుతూనే ఉంటాయి. ఉరుములు మెరుపులు ఒకేసారి పుట్టినా మన వరకు చేరేసరికి మెరుపులే ముందు కనపడతాయి. దానికి కారణం ఏంటంటే మెరుపులు లైట్ స్పీడ్తో ట్రావెల్ చేస్తాయి, ఉరుములు సౌండ్ స్పీడ్తో ట్రావెల్ చేస్తాయి. సౌండ్ స్పీడ్ కంటే లైట్ స్పీడ్ కొన్ని లక్షల రెట్లు ఎక్కువ ఉంటుంది. అందువల్లే మనకు మెరుపులు ముందుగా కనిపిస్తాయి.